ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ కూడా నమస్కారం అండి. మాది వచ్చి Sekhar dairy farm అండి. మా డైరీ ఫామ్లో 365 రోజులు కూడా ప్యూర్ క్వాలిటీ ముర్రా జాఫరాబాదీ బన్నీ జాతి సంబంధించిన పడ్డదోళ్ళు అయితే అమ్మకానికి ఉంటాయండి. 365 రోజులు కూడా ఎవరికైనా పడ్డదోళ్ళు కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి డైరెక్ట్గా మా ఫామ్కి రావచ్చండి. ఎప్పుడు కూడా ఒక 50 నుంచి ఒక 60-70 దూడలు అయితే ఎప్పుడూ అందుబాటులో ఉంటాయండి. ఎవరికి ఎప్పుడు కావాల్సినా కూడా మీరు డైరెక్ట్గా ఫోన్ చేసి మా ఫామ్కి అయితే రావచ్చండి. వచ్చి మీకు నచ్చిన క్వాలిటీ, మీకు నచ్చిన బ్రీడు సెలక్షన్ చేసుకుని మీరైతే తీసుకెళ్ళొచ్చండి. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం బురుగుపూడి గ్రామం అండి. మా డైరీ అడ్రస్ వచ్చి. ఎవరికైనా పడ్డదోళ్ళు కావాలంటే డైరెక్ట్గా మీరు రాజమండ్రి వచ్చి మాకు ఫోన్ చేస్తే కనుక మేమైతే వచ్చి అక్కడికి రిసీవ్ చేసుకుని మన ఫామ్కి అయితే తీసుకురావడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ మీరు ఒక 5 దూడలు, 1 నుంచి 5 దూడలు తీసుకుంటే మీరు డీజిల్ పోయించుకుని తీసుకెళ్ళాలండి ఎక్కడికైనా కూడా. అలాగే 5 దాటి మీరు 10 దూడల దాకా తీసుకుంటే కనుక ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా పంపడం జరుగుతుంది, ఎంత దూరమైనా కూడా. చూసుకుంటే మంచి క్వాలిటీ మనకి సంవత్సరం, సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు ఆ ఏజ్ అయితే ఎప్పుడూ కూడా మన డైరీలో ఉంటాయండి. చూసుకుంటే అన్నీ కూడా మంచి క్వాలిటీ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి డైరెక్ట్గా మన ఫామ్కి అయితే రావచ్చండి. మీరు ఇక్కడే ఉండి మీరు మంచి సెలక్షన్ చేసుకుని తీసుకెళ్ళొచ్చండి.